హలో అందరికీ, welcome back to our channel Telugu inti thodikodallu.
Teluginti తోడుకోడళ్ళు. ఇప్పుడు టైం వచ్చేసి పావు తక్కువ 9 అవుతుంది. ఇప్పుడు డిన్నర్ పెడదామని చేసి పిల్లల్ని తిందురా నాన్న అని పిలిస్తే ఇప్పుడు బీరకాయ కర్రీ అయితే తినమని చెప్పేశారు. వెజ్ అయితే వద్దు మమ్మీ, మాకు అసలు ఏమైనా తినాలనిపిస్తుంది అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళ కోసం అని చెప్పి ఇప్పటికప్పుడు చికెన్ తెప్పించి చికెన్ పకోడా ఇంకా చికెన్ కర్రీ అయితే తయారు చేస్తున్నాం. తయారు చేస్తూ మీతో కూడా కొంచెం మాట్లాడినట్టు ఉంటుంది కదా అని చెప్పి వ్లాగ్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఎందుగా చికెన్ కర్రీ చికెన్ పకోడా అయితే తయారు చేద్దాం. ఒక సైడ్ కర్రీ ఒక సైడ్ చికెన్ పకోడాకి అయితే పెట్టేసుకుంటున్నాం. త్వర త్వరగా వంటలు అయిపోతే పిల్లలకు తినిపించాలి. ఆల్రెడీ టైం చాలా అయిపోతుంది. చికెన్ పకోడా ఫ్రై చేయడమే కాబట్టి త్వరగా అయిపోతుంది. చికెన్ కర్రీనే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ అయితే చికెన్ కర్రీకి పెట్టేసుకుంటున్నాం. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్ లాగా పకోడా అయితే వేయించాం, ఆనియన్ పకోడా. అదే ఆయిల్లో ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తున్నాం. చికెన్ అయితే 2 కిలోలు తీసుకున్నాం. హాఫ్ అయితే చికెన్ పకోడాకి, హాఫ్ అయితే చికెన్ కర్రీకి తీసుకుంటున్నాం. ఇంట్లో పిల్లలు కూడా నువ్వు చికెన్ కర్రీ తక్కువ తింటున్నారు, చికెన్ పకోడా తినడానికి ఇష్టపడుతున్నారు. అందుకే చికెన్ పకోడా చేయడానికి అయితే కొంచెం ఎక్కువనే పెట్టాం. ఆయిల్ హీట్ అయిపోయింది, ఆనియన్లు వేసేస్తున్నా. చికెన్తో ఇంకా వెరైటీస్ చేయమని అడిగారు. ఇప్పుడైతే టైం లేదు కాబట్టి ఆల్రెడీ 9 అయిపోతుంది టైము. పిల్లలు స్కూల్స్ ఉన్నాయి కదా, పొద్దున్నే మళ్ళీ ఎర్లీగా లేవాలి.
ఆల్రెడీ ఇన్ని వెరైటీస్ చేస్తున్నామండి. Chicken curry, chicken pakodi, liver fry ఇన్ని ఉన్నాయి కదా.
గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం.
చికెన్ అయితే ముందే మ్యాగ్నేట్ కోసం అన్నీ కలిపి పెట్టేసుకున్నాం. కొంచెం అయితే కార్న్ఫ్లోర్ కలిపేసుకొని వేసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, గరం మసాలా, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి అన్నీ వేసి కలిపి పెట్టేసుకున్నాము. ఒక 1 అవర్ పక్కన పెట్టేస్తాము. ఇప్పుడైతే ఫైనల్గా కొంచెం అయితే కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా కలిపేసుకొని ఆయిల్ అయినాక డీప్ ఫ్రై చేసేసుకున్నాం. ఇటు సైడ్ అయితే ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడైతే మనం చికెన్ పకోడీ వేసేసుకుందాం.
సైడ్ ఆనియన్లు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే కడిగి పెట్టుకునే చికెన్ యాడ్ చేస్తున్నా.
ఇది మధ్యలో అప్పుడప్పుడు కొంచెం కలుపుతూ ఉండాలి. ఇటు సైడ్ అటు సైడ్ రెండు సైడ్లు ఫ్రై కావాలి కదా.
మేము ఎప్పుడు మ్యాక్సిమం డిన్నర్ 8:30 లోపు పెట్టేస్తాం పిల్లలకు. మళ్ళీ స్కూల్స్ ఉంటాయి కదా, హోంవర్క్ చేసుకొని పడుకొని మళ్ళీ మార్నింగ్ లేవాలంటే కొంచెం సతాయిస్తారు. చికెన్లో కొంచెం సాల్ట్ కొంచెం పసుపు కూడా వేస్తున్నా. సాల్ట్ పసుపు వేసిన తర్వాత కొద్దిసేపు మూత పెడదాం. కొంచెం చికెన్లోని పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోతుంది.
ఇటు సైడ్ అయితే చికెన్ పకోడా అయితే ఫ్రై అవుతుంది, ఇంకొంచెం ఫ్రై కావాలి. అటు సైడ్ అయితే చికెన్ పెట్టేసుకున్నాం. త్వరగా చికెన్ పకోడీ చికెన్ కర్రీ అయిపోయింది అనుకో, పిల్లలు అయితే ఆకలి అనుకో తినేస్తారు.
చికెన్లో నుంచి వాటర్ రావడం కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు టమోటాలు అల్లం పేస్ట్ రెండు వేసేద్దాం. కరివేపాకు కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నాను.
మా పిల్లలు అయితే ఏం తింటారని ఒకరిని అడిగితే ఒకరేమో చికెన్ పకోడీ కావాలన్నారు, ఒకరేమో చికెన్ కర్రీ కావాలన్నారు, ఒకరేమో ఫ్రై కావాలన్నారు.
ఇప్పుడు వండే ఓపిక లేకపోయినా పిల్లల కోసమైనా వండాల్సి వస్తుంది. లాస్ట్ సండే ఇంట్లో ఫిష్ తెచ్చాం. వాళ్ళకైతే ఫిష్ తినాలని లేదంట, అందుకే ఈరోజు చికెన్ అడిగారు. ఇంకా అడిగారు కదా అని ఇప్పుడు చేసి పెడుతున్నాం.
చికెన్ పకోడీ అయితే ఫ్రై అయిపోతుందండి. అంతే కదండి, ఎవరైనా కానీ పిల్లలు మేము ఇది తింటాము అంటే వాళ్ళకి ఇష్టమైంది తెచ్చి పెడతారు కదా. అదే మా పిల్లలు కూడా మాకు చికెన్ కావాలన్నారు, అందుకనేసి ఇంక ఇప్పుడు నైట్ అయిపోతున్నా కూడా ఇప్పటికిప్పుడైతే తెచ్చి వండుతున్నాము.
చికెన్లో టమోటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇంకా ఉప్పు కారాలు వేసుకోవడమే ఇందులో. ఇటు సైడ్ చికెన్ పకోడా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా తీసి పక్కన పెట్టేసుకున్నాం.
ఇప్పుడు తీసేద్దాం, అయిపోయింది.
తీసేద్దాం అక్క, ఇంకొంచెం ఫ్రై అవనిద్దామా?
ఇప్పుడైతే ఒక పేపర్ తీసుకున్న పేపర్లో వేసేసుకుందాం, ఆయిల్ అంతా అబ్జర్వ్ అయిపోతుంది. చికెన్ పకోడా అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా కర్రీ అయిపోతే మా పిల్లలకి అయితే పెట్టేస్తాము. ముందేసిన చికెన్ అయితే ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఇంకోసారి వేసేసుకుందాం, అయిపోతుంది చికెన్ పకోడీ. చికెన్ కర్రీ చూడు ఒకసారి ఎంతవరకు వచ్చిందో.
చికెన్లో టమోటాలు కూడాను అంతా మంచిగా ఉడికిపోయినాయి. ఇందులో ఇప్పుడు ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసేసుకుందాం. ఇది పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువనే వేస్తున్నాం. ధనియాల పొడి, కొంచెం అంతా చికెన్ మసాలా. చికెన్ మసాలా ఎప్పుడు మేము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం. ఇప్పుడు అర్జెంట్గా లేకపోతేనే ఇంట్లో బయట నుంచి తెప్పించాం. ఉప్పు ఫస్ట్లోనే చికెన్లో వేయడం వల్ల చికెన్లో సాల్ట్ ఉందా లేదా చూసుకొని అయితే వేసుకుందాం. మళ్ళీ సాల్ట్ ఎక్కువ అయిపోయింది అనుకో ఎవరు తినరు. కొంచెం కారం ఎక్కువ అయిపోయినా కూడాను తినచ్చేమో కానీ ఉప్పు ఎక్కువైతే అసలు తినలేము. మ్యాక్సిమం ఇంట్లో కూడా ఉప్పు తక్కువనే వేస్తుంటాం కర్రీలలో, ఇష్టపడరు ఇంట్లో. ఒకవైపు చికెన్ కర్రీ, ఇంకోవైపు ఏమో చికెన్ పకోడా. ఇల్లంతా చికెన్ స్మెల్తో గుమగుమలాడిపోతుంది. పిల్లలు అయితే ఓ సైడ్ నుంచి ఇంకా కాలేదా అని అడుగుతున్నారు. రోజు ఈ పాటికి తిని పడుకోవడానికి రెడీగా ఉండేవాళ్ళు ఈరోజు ఇప్పటికీ డిన్నర్ లేట్ అయిపోయింది. ఇక్కడ మేము చికెన్ కర్రీ చేస్తుంటే వాళ్ళు అక్కడ సైలెంట్గా వాళ్ళ వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తున్నారు.
త్వర త్వరగా అన్నం అన్నీ అయిపోతే పిల్లలకి తినిపించేసి పడుకోబెట్టాలి. మళ్ళీ రేపు మార్నింగ్ వాళ్ళు లేయాలి కదా స్కూల్కి వెళ్ళాలంటే. ఇప్పుడు త్వరగా పడుకుంటేనే లేస్తారు, లేదంటే ఇంక ఎంత లేపినా లేవరు వాళ్ళు.
చికెన్లో వాటర్ అవసరం అనిపిస్తే కొన్ని వేసుకోండి. మేమైతే లెగ్ పీసెస్ కొంచెం పీసులు కూడా పెద్దగానే వేసాం కాబట్టి ఉడకడానికి కొంచెం వాటర్ యాడ్ చేసాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికిచ్చేస్తే చికెన్ రెడీ అయిపోతుంది.
ఇటు సైడ్ చికెన్ పకోడీ కూడా ఫ్రై అయిపోవచ్చింది. ఇటు సైడ్ ఇంకొకసారి వేసుకున్న చికెన్ పకోడీ కూడా ఫ్రై అయితే అయిపోవచ్చింది. ఇంకా చికెన్ కర్రీ అయిపోయింది అనుకో పిల్లలకి పెట్టేసేయడమే.
చికెన్ కర్రీ కూడాను తయారైపోతుంది, చికెన్ పకోడీ కూడా తయారైపోయింది. ఇది కూడా దగ్గరకు వచ్చేసింది. ఇంట్లో పని అంతా కూడా ఈజీగా చేసేసుకుంటాం కానీ పిల్లలు వేసే ఆర్డర్లకు వాళ్ళ రిక్వైర్మెంట్స్కే మాకు హెడేక్ వచ్చేస్తుంది. ఇక్కడ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ కూడా మొత్తం అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేద్దాం.
చికెన్ పకోడీ అయితే అయిపోయింది. దీనంతా ఇంకా ప్లేట్లోకి తీసేసుకుందాం. చికెన్ పకోడీ అయితే మొత్తం రెడీ అయిపోయిందండి. లోపు కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అయితే ఆయిల్లో అయితే కొంచెం ఫ్రై చేసి వేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ మీద వేసేసుకుందాం.
పదే 10 నిమిషాల్లో చికెన్ కర్రీ ఇంకా చికెన్ పకోడీ కూడా రెడీ అయిపోయింది. ఒకరు ఉంటే కొంచెం లేట్ అవుతుందేమో కానీ ఇద్దరం ఉండడం వల్ల బాగా ఈజీ అయిపోయింది, అందులోనూ త్వరగా కూడా అయిపోయింది.
ఇప్పుడైతే చికెన్ పకోడీ అయితే మొత్తం అయిపోయింది కదా. ఫైనల్గా కొంచెం నిమ్మకాయ పిండేసుకుందాం. కొంచెం కొంచెం మిరియాల పొడి వేసేసుకుందాం. ఇంతే అండి, చూసారు కదా చికెన్ పకోడీ రెడీ అయిపోయింది.
చేసిన వంటలు కూడాను ఫినిష్ అయిపోయాయి. అలాగే పిల్లలకు తినిపించడం కూడా కంప్లీట్ అయిపోయింది. పిల్లలు హోంవర్క్స్ చేసుకుంటున్నారు, వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా మా పనులు మేము చేసుకోవడమే. చూసారు కదా ఈరోజు మా మినీ వ్లాగ్. మా వ్లాగ్ మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.
Bye bye.